Hi friends, welcome to JPL family YouTube channel అండి. ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్గా సింపుల్గా లంచ్ బాక్స్కి టమాటా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ ఒక కడాయి హీట్ ఎక్కినాక ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ నెయ్యి వేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను జీడిపప్పు వేసుకున్నానండి. అది కాజు వేసుకొని మనం కొంచెం దీన్ని దోరగా ఫ్రై చేసేసుకుందాము ఈ ఆయిల్లోని. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లో తీసి పెట్టేసుకుందాము. ఇదే ఆయిల్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం మంచిని పప్పు వేసుకుందామండి. వీటిని ఒకసారి ఫ్రై చేసేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ఇందులో వేసేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకుందామండి. చూసారు కదా, కొంచెం ఫ్రై ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకొని 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఇందులో కారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి పచ్చిమిరపకాయలు 2 వేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకున్నాము. చూసారు కదా, ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఒక 2 టమోటాలు. చూసారు కదా, టమోటా ప్యూరీ ఇందులో వేసేసుకొని దీనిలో ఉన్న పచ్చివాసన పోయేదాకా ఆయిల్లోని బాగా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూను గరం మసాలా వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని అన్నింటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ మనకి ఫ్రై అయ్యడానికి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఇందులో వాటర్ అనేది ఏం యాడ్ చేయకూడదండి. సో చూసారు కదా, ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. మీకు ఆయిల్ సరిపోకపోతే ఈ టైంలో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, నాకు ఆయిల్ అయితే సరిపోతుంది చాలు. సో చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత గెడ్డతో ఒకసారి కలిపేసుకొని ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కాజు, జీడిపప్పు, ఇవి ఇందులో వేసుకుని కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి మనకి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ ఉడికించి చల్లార్చి పెట్టుకున్నానండి వైట్ రైస్. మనకు వైట్ రైస్ అనేది పలుకులు పలుకులుగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది, లేదంటే మెత్తగా ఉంటే ముద్ద కట్టేస్తుంది, అంత టేస్ట్గా ఉండదు. సో ఇప్పుడు దీన్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి గెట్తో బాగా కలిపేసుకున్నాము. కలుపుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోకపోతే కొంచెం దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఒకసారి గెట్తో బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఇంకొకసారి గెట్తో కలిపేసుకుందామండి. ఎంతో సింపుల్గా టేస్టీ అయిన టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. పిల్లలకి లంచ్ బాక్స్కి త్వరగా రెడీ చేసుకోవచ్చు మనము. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel, like చేయండి అండ్ షేర్ చేయండి.